మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక పంతొమ్మిది నెలల్లో అసలు రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేశారు. మనం గెలిపించింది దీనికైనా నాశనం చేయటానికైనా అని చెప్పి బయట రాష్ట్రాల నుంచి ఎవరైతే వస్తారో సంక్రాంతి హాలిడేస్కి వాళ్ళు అనుకుంటున్నారంట మేడం, నిజమేనా?
ఇదంతా ఏంటంటే ఇవన్నీ నమ్మే మాటలు కాదు. గాలికి వస్తూ ఉంటారు, గాలికి పోతూ ఉంటారు. ఏంటి గాలిలో ఫ్లైట్లో దిగుతూ ఉంటారు, గాలి మాటలు నమ్ముతూ ఉంటారు, వచ్చి అలా మాట్లాడుతుంటారు. అవన్నీ వాస్తవాలు కాదండి. కూటమి ప్రభుత్వంలో గతంలో లేనట్టు విధంగా ఈ రోజులు చూసుకున్నట్టయితే రోడ్లు కానించి బ్రిడ్జీలు కానించి ఏ అయినా సరే ముందు చాలా డెవలప్మెంట్ అయితే మాకు కనపడింది అనమాట. ఒక విద్యాశాఖలో కానివ్వండి, అలానే ఏదైనా సరే అవి సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్నీ చాలా బాగా అందుతున్నాయి. వాళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళైనా కుట్ర ఇదంతా జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఏంటంటే వచ్చినోడికి వచ్చినోడు సోది చెప్తాం రమ్మంటారు, పిలిపించి ఆడికి ఒక అరగంట సోది చెప్పి ఆడి ప్రభుత్వం తర్వాత అది విషయం తర్వాత ఈ కూటమి ప్రభుత్వం గురించి ఎలా చెప్పండి, జనాల్లోకి ఎలా స్ప్రెడ్ చేయండి అని చెప్పేసి ఏంటంటే గాలి మాటలు చెప్పడానికి వాళ్ళు పిలిపించి అలా చెప్తూ ఉంటారు. ఇక్కడ మా అలాంటి గాలి మాటలు నమ్మటానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరండి. అది తెలుసుకోవాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
అంటే ఈ పంతొమ్మిది నెలల కాలంలోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చేసింది చంద్రబాబు మీద. జగనే కానీ ఉండుంటే డెవలప్మెంట్ పరంగా బాగుండేది, యువతకు ఉద్యోగాలు వచ్చేవి, పథకాలు కూడా టైం టు టైం, నవరత్నాలు కూడా టైం టు టైం ఇచ్చేవి అని చెప్పి కూడా అనుకుంటున్నారంట మేడం, నిజమేనా మరి?
జగన్ ఈ టైంలో ఉంటే కనుక రప్ప రప్ప విధ్వంసం మామూలుగా ఉండేది కాదు. వాళ్ళు లెగిస్తే లెగిసిన కానించి ఒక జగన్ పుట్టినరోజైనా రప్ప రప్ప అని కత్తులు పట్టుకొని రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. రప్ప రప్ప అని చెప్పి గర్భిణీ స్త్రీల మీద ఎగ్గిరి ఎగ్గిరి తంతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రౌడీ రాజ్యం, రౌడీ రాజ్యాంగం అనమాట ఈ జగన్మోహన్ రెడ్డిది. ఎవరూ నమ్మటానికి సిద్ధంగా లేరయ్యా. నీ రౌడీలు గోండాలు మా దగ్గర కాదు, కూటమి ప్రభుత్వం దగ్గర కాదు నీ యాశాలు, అర్థమైందా? ఆల్మోస్ట్ జనాలు అనుకుంటా ఉన్నారు, అమ్మో జగన్మోహన్ రెడ్డి అయితే బాబోయ్ అసలు మేము బతికే పరిస్థితి లేదురా బాబు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఏంటి నీ నవరత్నాలన్నీ రంగురాళ్ళే, నీ పథకాలన్నీ శూన్యం, అసలు ఏం లేదు. ఏం పథకాలు ఉన్నాయి ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం దించిందండి అద్దరిపోయే పథకాలు. పిల్లలకి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి, గ్యాస్ బండ్లు ఉచిత గ్యాస్ బండ్లు మూడు ఇస్తూ ఉన్నారు. ఇంకా ఫ్రీ బస్సు చాలా బ్రహ్మాండంగా సాగుతుంది, ఫ్రీ ఫ్రీ బస్సులు. ఇంకా చాలా చాలా పథకాలు చాలా బాగా రన్ అవుతున్నాయి, చాలా బాగుంది మా కూటమి ప్రభుత్వంలో.
అంటే వ్యతిరేకత వచ్చిందన్నమా ఈ పంతొమ్మిది నెలల్లోనే మీ లోకల్ ఎమ్మెల్యే మీద కానీ ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు ప్రజలు, జగన్ కోరుకుంటున్నారంట కదా.
అయ్యా నిత్యం పేద ప్రజల మధ్య ఉండే నాయకత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మా సెంట్రల్ నియోజకవర్గంలో శ్రీ బోండా ఉమా గారి నాయకత్వమే. బోండా ఉమన్న నెల వారానికి ఒక్కరోజు శుక్రవారం సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజావేదిక పెడతా ఉన్నారు. అయ్యా జనాలందరూ వచ్చి వాళ్ళ సమస్యలు చక్కగా ప్రజా దర్బార్లో, ఇక్కడ లోకల్ ప్రజా దర్బార్ అన్నమాట, బోండా ఉమా గారు శుక్రవారం శుక్రవారం పెడతా ఉన్నారు. సమస్యలు ఏవైతే ఉన్నాయో చక్కగా చేస్తూ ఉన్నారు, అన్నీ చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరి మీద మీరు బుర్ర జల్లే మాటలు మాట్లాడరు, జనాలు నమ్మడానికి ఎవరు లేరు, సిద్ధంగా లేరు.
మేడం, మరి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం గురించి చూసుకుంటే అసలు ఏం చెప్తారు మీరు? ఎప్పుడన్నా రీసెంట్గా ఎప్పుడన్నా వెళ్ళారు అక్కడికి?
వెళ్ళాం సార్. లడ్డు మాత్రం బ్రహ్మాండంగా ఉందండి, సూపరు. క్యూ లైన్లు కానీ అక్కడ అన్నీ అన్న ప్రసాదాలు కానీ చాలా బాగున్నాయండి. గతంలో పరకామణి కేసు మనం చూసాం, శాలువాల్లో తొంభై కోట్లు దొబ్బేశాడు. ఏంటి తిరుమలలో మొత్తం భ్రష్టు పట్టించే విధంగా ఈ మొన్న నిన్నగాక మొన్న మద్యం బాటిల్ చేశాడు, బీరు బాటిల్ చేశారు. దేనికి? మా ఈ ప్రభుత్వం మీద బుర్ర జల్లని ఒకే కారణంతో ఇలా చేస్తూ ఉన్నారు. జనాలు నమ్మడానికి ఎవరు లేరండి, ముందుకు లే లేరు అసలు. ఆయనకి అసలు ముందు భవిష్యత్తు లేరు. వెంకటేశ్వర తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు, ఆయన భూస్థాపితం అయిపోవడం ఖాయం. ఈ పాటికి అయిపోయాడు కూడా. ఇక ముందు ముందు పదకొండు పదకొండు సీట్లు కాదు, మొత్తం జీరో, జగన్మోహన్ రెడ్డి జీరో.
అంటే అంటే ఒక పక్కన వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడుతూ, చంద్రబాబు ఈ రోజున రాజకీయ రాజకీయ లబ్ధి కోసమే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక రాజకీయం కోసం చూస్తా ఉన్నాడు, నా తన ఇంటి దైవం అని చెప్తాను, ఏ రోజన్నా దాని గురించి ఏమైనా ఆలోచించాడా? అసలు భ్రష్టపడ్డ కారణమే చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు మేడం, ఏం చెప్తారు?
అది అవా అవాస్తవం అండి. అది చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ హిందూ సాంప్రదాయాల్ని కాపాడే విధంగా మోడీ గారు కాని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఏదైనా సరే కుల మతం భేదం లేని ఒక పాలన ఏదైతే అందిస్తూ ఉన్నారో అది ఈ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుంది. ఈ అంతా గాలి మాటల గాలి గాలి కబుర్లు తప్పితే ఏం లేదు, అంతా బాగుంది తిరుమలలో.
మరి ఎందుకని వైసీపీలో ఫేక్ ప్రచారాలు చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు మరి?
ఆ వైసీపీ నాయకులు ఒకటే చెప్తున్నాం, చెప్పు తీసుకుని కొడితే ఇలాంటి మాటలు కనుక మాట్లాడితే రెండోసారి అర్థమవుతుందా? మీ మీరు చేసే మీ మనసాక్షి తెలుస్తుంది, మీరేం చేస్తున్నారో మీ మనసాక్షిని అడగండి. జనాల్ని బుర్రజల్లే మాటలు, నాయకుల మీద బుర్రజల్లే మాటలు చేయొద్దు, చెప్పు తీసుకుని కొడతాం. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వం బాగాలేదు, ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉందని చెప్తే మీ ప్రభుత్వం ఎలా ఉందో మీరు గతంలో చూసుకోండి, గతంలో చూసుకొని మాట్లాడండి రా బాబు. ఈ ప్రభుత్వం మీద కాదు మీ అవాకులు చవాకులు నమ్మడానికి జనాలు పిచ్చలు కాదు. ఏంటి మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం, కూటమి ప్రభుత్వాన్నే గెలిపిస్తాం.
అసలు చంద్రబాబు ఈ పరిస్థితులు ఎట్టి పరిస్థితులు గెలవడు, వైసీపీ పార్టీ విజయడంకా మోగిస్తుంది, వచ్చాక ఎవరిని వదిలిపెట్టమని చెప్పి మాట్లాడుతున్నారు.
మేం చెప్తున్నా, మా విజయవాడ రాసిచ్చేస్తా, మామూలుగా ఉండదు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కూటమి ప్రభుత్వం గెలిచిద్ది. నా సెంట్రల్ నియోజకవర్గం పందెం చూసుకో మరి, జగన్మోహన్ రెడ్డి మామూలుగా ఉండదు.
ఆయన స్వార్థం ఆయన చూసుకుంటున్నాడు. ఆ ఋషికొండ మొత్తం కూడా అప్పుడు ఆయన డెవలప్మెంట్ కోసం ఆయన ఎలాగైతే చేసుకున్నాడో, ఆయన అనేక ప్యాలెస్లు ఎలాగైతే కట్టుకున్నాడో ఒక్క ఆయన దానికోసమే చూసుకుంటున్నాడు. ఆయన ప్రజల కోసం పోరాడింది లేదు. ఇప్పటిదాకా ఏ ప్రెస్ మీట్ అన్నా తీసుకోండి, ప్రజాక్షేమం కోసం మాట్లాడిన సందర్భాలు ఏళ్ల మీద లెక్కంటే నాకు చెప్పండి, ఏమైనా ఉన్నాయా? మీ దృష్టిలోకి వచ్చినవి ఉన్నా సరే మీరు మీడియా వాళ్ళైనా నాకు చెప్పండి. ప్రజల కోసం, ప్రజా కోసం ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా కానీ, తర్వాత ఒక అసెంబ్లీ, ఆయన గెలిచినటువంటి అసెంబ్లీ ఏదైతే ఉందో ఆ అసెంబ్లీ ప్రజల కోసం కానీ మాట్లాడిన సందర్భాలు అసెంబ్లీలో కానీ, బట్ ప్రెస్ మీట్లో అయినా సరే, అసెంబ్లీ సంగతి పక్కన పెట్టినా ప్రెస్ మీట్లో అయినా సరే మాట్లాడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏళ్ల మీద చూపించండి. దాంట్లో ఒక ఐదు చూపించినా సరే జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అని చెప్పి నేను ఒప్పుకుంటా.